ఆ!
భూమి మంచినే నా జీపుతో నిన్ను గుద్దిన, ఇది వచ్చిందో బతుకునే తెలియదు. ఈ జీపు ఉన్నా కానీ తలకాయ నొప్పి అవుతుంది నీ మంచినే అమ్మా. ఇది వాళ్ళకన్నా అమ్మేస్తా, లేదు పోలీసులు వచ్చారనుకో నీదే అని నన్నే పట్టుకుపోతారు నీ మంచిని. వాళ్ళకన్నా అమ్మేస్తా, లేదు అక్కడ వారెత్తా నీ మంచిని. ఇది కొంటే వారెత్తా.
నన్ను కాపాడు, నన్ను కాపాడు,
అమ్మో వీడు ఆవలే ఉన్నట్టున్నాడు. వీడు బతికిందనుకో పెద్ద పేడ కచ్చిపోతుంది. నేను ఇంకా గుద్ది చంపుతా జోడికి ఎత్తదట్ట.
నన్ను కాపాడు, నన్ను కాపాడు. ఆ!
చచ్చిండు మంచిగా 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 చచ్చిండు.
వసే ముసలవ్వ, నువ్వక్క చిన్న పొరని చంపింది మేము చూసినామే. నువ్వెటైనా వారిపోయినావంటే పోలీసు వాళ్ళకి చెప్తావు, మర్యాదగా ఆడనే నిలుసో. అక్క నిజమే అక్క, నిజమే అక్క, పోలీసు వాళ్ళకి చెప్తాం మేము.
మీరేమైనా చెప్తే నేను ఉంటాను అనుకుంటున్నారా? ఏరా నేను మారిపోతున్నా.
తప్పించుకుంది, మళ్ళీ ఏదన్నా ఒక రోజు దొరుకుతుంది కదా తమ్ముడా.
ఓడు బతికిండో సచ్చిండో దాకా.
పోలీసు పట్టు వాడు బతుకుంటే చచ్చిపోయిన. అయ్యో తమ్ముడు లే, అయ్యో ఆగురా, అయ్యో చనిపోయిండ్రా, అయ్యో తమ్ముడు లే.
అయ్యో తమ్ముడు లేలే అక్క చనిపోయిందా అక్క? మరేడైనా ఎట్టొద్దామా అక్క, ఈ జీప్ తీసుకుపోదాం.
ఇన్ని ఏళ్ళు ఉంటారు, మనం జీప్ తీసుకొని పోదాం.
అక్క
పట్టు పట్టుకోపోరా.
కింద పెట్టు దబ్బుకుంటూ పోదాం.
హా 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 హా. నన్ను చంపిన వాళ్ళని నీ చంపుతా, జీ పక్కన అయిపో. హా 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 హా.
ఎందుకు వెళ్తలేదు? అమ్మో అయ్యా అక్క అమ్మా అక్క ఇదేంది అక్క జీపు గింతనే కదులుతలేదు, ఇంత ముందు కదలేగా. అక్క గిద్ద పడితే బట్టలు గుచ్చుకుపోయి అమ్మా.
హలో తమ్ముడు, నువ్వంతా నేను నా బలం మొత్తం ఉపయోగించి ఈ జీపుని ఎక్కుతా. అమ్మో గింత బరువు. అరే తమ్ముడు, ఎంత నత్తలేదు ఏంద్రా?
అక్క ఈ జీప్ తీసిపోయి ఎన్నేసి పెట్టిపోదాం పా అక్క.
అరే వద్దురా తమ్ముడు, మన ఇంటికి ఎటు చేసి తీసుకుపోవాలి తిన్ని.
అయ్యో అక్క ఈ జీప్ ఏందక్క, ఇంతకుముందు మంచిగా నడిచింది, ఇప్పుడేమో నడతలే అక్క. అక్క నేను పోతక్క, చేయబోతే నీ వల్ల.
అరే ఏమేంద్రా ఈ జీపుకి ఏం తిగ్గిన వస్తలేదు, చేతులు అన్నీ ఎర్రగైనాయి.
అక్క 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 కొరక అక్క నన్ను
పిల్లలు, మిమ్మల్ని నేను చెయ్యా. ఆ జీప్ కావాలా?
కావాలి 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 కావాలి.
కావాలి కావాలి.
అమ్మ వద్దు. పీక తిన్నట్టుంది.
ఆ జీపు పొమ్మంటే పోతుంది, ఆగమంటే ఆగుతుంది. నేను చెప్తా, మీకు కావాలంటే తీసుకోండి.
ఈ జీప్ పొమ్మంటే పోతుంది, ఆగమంటే అవుతుందా? అయితే సరే మేము ఒకసారి ట్రై చేస్తాం పొమ్మను. One two three.
Jeep వెళ్ళిపో. వెనకకి రా జీపు.
గిట్ల అయింది, ఇంకోసారి మమ్మతని అనొద్దు.
ఇది జీపు పొమ్మంటే పోతుంది, రమ్మంటే వస్తుంది. ఇగో నీ ఆ జీపు కావాలంటే నేను వస్తా మీతోని.
జీపు కావాలి, కానీ నువ్వు ఎప్పుడు పోతావు?
నిజమే నిజమే, మరి మా ఇద్దరిని ఏం చేయవుగా. అమ్మ నువ్వు నిన్ను చూస్తానే మమ్మల్ని పిక్కలు పట్టినట్టు ఉన్నావు నువ్వు.
మిమ్మల్ని నేనేం చెయ్యా, కానీ నన్ను చంపిన వాళ్ళని నేను చంపి పా తీసుకుంటా. అప్పుడే నేను పోతా ప్యాన్ లోకానికి.
నిన్నే ఆ ముసలామె చంపేయలేదు, నువ్వు సడన్ గా వస్తే సడన్ గా జీపు గుద్దింది గంతే.
నేను జీపు కింద వాడి చావలేదు, వాళ్ళు ముందే ప్లాన్ వేసి నన్ను చంపారు.
నిజమా? ప్లాన్ వేసి చంపారా? నేను నీకు సాయం చేస్తా, సరేనా?
అయినా కానీ మాకు ఆ లవ్వులో తెలియదు కదా, ఎలా చంపేస్తాము?
మీరు ఏం చేస్తున్నారు లేదు, మీరు జీవులో ఒకసారి నిన్న మాయా చేత్తని వాళ్ళు ఎక్కడున్నారో తీసుకుపోతా, అలాని మనం చంపేద్దాం.
అయితే సరే.
ఓ మాయా చేతు, వాళ్ళు నన్ను చంపిన వాళ్ళు ఎక్కడున్నారో తీసుకుపోవు.
అక్కబలే కదా?
ఏమన్నా మాయా శక్తి చేత ఈ జీపుని ఇప్పుడే ఆగిపోమను.
ఇన్నేనా మాయా దయ్యమా?
ఇన్న దిగురి దిగురి పట్టు వెయ్యి ఆండ్లని చంపుదాం.
వాళ్ళని మంచిగా చంపేసినాం. ఐస్ క్రీమ్ లెక్క కమ్మగా ఉంది ఇది. అని మంచిగా చంపినాం. నాకు మస్తు అనిపిస్తుంది.
నిన్ను చంపేస్తారా? నిన్ను చంపేస్తా.
చంపేస్తా చంపేస్తా అని అంటున్నావు, అప్పటి నుండి చంపేయ్.
అరే ఇంకో నేను లేదారా చంపేస్తా, కానీ అంత శక్తి మా దేవుడు నాకు ఇయ్యలేరా. ఇంకో మీ అందుకే మిమ్మల్ని మీతో సోపతి కట్టుకొని వచ్చిన ఈయన్ని చంపేయరు మీరే.
మీరు అప్పటి నుంచి చంపేయి చంపేయి అనుకుంటా ఎవరితో మాట్లాడుతుర్రా పొరగల్లారా మీరు? నాకు అర్థమైతే ఇక్కడ ఎవడున్నాడు, ఎవడున్నాడు ఇక్కడ? ఎవ్వరు లేడు. మరి చంప చంపడు నన్ను చంపుతారా మీరు? అంత దమ్ముందా మీకు? చంపాల దమ్ముందా? ఏమైందిరా పిల్లలు?
మిమ్మల్ని చంపేంత ధైర్యం మాకుందా అన్న?
లేదని నాకు తెలుసు బా, నాకు తెలుసు.
ఉందా?
లేదు. చేతులు కొట్టినేదిరా నా చేతులు విడిచిపెట్టరా, విడిచిపెట్టండి, విడిచిపెట్టండి రా, విడిచిపెట్టండి.
నువ్వు మంచోని కాదు కాబట్టి చంపేస్తున్నాం రా.
నేనేం తప్పు చేయలేదు, నన్ను విడిచిపెట్టండి, నీ మంచోనే వద్దులేండి నన్ను.
కాపాడండి,
అక్క ఈడు మంచోడు కావచ్చు అక్క, చిన్న పాపలక్క ఇది జిక్తుండు.
అరే నువ్వు చెప్పింది నిజమే రా. ఒకసారి మాయదయ్య అన్నాడు. మాయదయ్యమా ఈడు దొంగనా లేదా మంచోడా?
వీడు మంచోడు కాదు, చెడ్డోడు.
వదిలిపెట్టండి.
అరే సచ్చిండ్రా, మాయదయ్యమా?
సచ్చిందా అక్క? నీ పగ తీర్చుకున్నావు, దా పో వెళ్దాం.
మాయదయ్యమా ఒకసారి అటు చూడు.
ఇలా అమ్మ వస్తుంది, వాళ్ళ అమ్మని కూడా చంపాలి.
అయ్యో నా కొడుకుని వాళ్ళు చంపుతుర్రా, నేను వాంచనే వాళ్ళు చంపుతుర్రు. అయ్యో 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 వాళ్ళు వాంచనే నా కొడుకుని చంపారే అమ్మా.
అమ్మ మాయదయ్యమ
నాకు అప్పుడు కట్టే ఇచ్చారు, ఇప్పుడు చేస్తుర్రు. మీరు ఎవరు అసలు? మీరు ఎవరు? మీరు ఎవరు నన్ను కొడుతుర్రు, నన్ను చంపుతారు మీరు, నన్ను నన్ను
మాయదయ్యమ్మ కాపాడు!
ఆగు ఆగు ఆగు, నా శక్తులు పనిచేస్తలే. ఏ దేవుడా నాకు శక్తులు అందియ్యి, ఏ దేవుడా నాకు శక్తులు అందియ్యి, ఏ దేవుడా నాకు శక్తులు అందియ్యి.
అమ్మా అమ్మా నేను మాంచనే నా కొడుకుని చంపారు లోలో అసలు.
మా ఫ్రెండ్స్ ఎక్కడ చనిపోతారు?
ఏ
మాయదయ్యమ్మ
మాయదయ్యమ్మ కాపాడు.
ఏ ఆగు ఆగు ఆగు
మీరు నన్ను బట్టి చంపుతేందుకు?
ఆగు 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 ఆగు
అమ్మా అమ్మా నా కొడుకుని చంపిర్రు వీళ్ళు.
ఆగు.
ఏం మనుషులు? దెంగిళ్ళ మనుషులు, మంచి మనుషులు.
అరే అరే
అమ్మా రామ్మా.
అరే లేరా.
మాయా దయ్యమ్మ ఎత్తులన్నీ అయిపోయింది.
మాయాదయ్యమ్మ శక్తి మొత్తం అయిపోయింది.
అయ్యో దేవుడా, మా ఫ్రెండ్స్ చనిపోయారు, నా గురించి నమ్మాల్సిన వారు. అరే లేర్రా, అరే లేర్రా, దేవుడా నాకు శక్తులు అంది, నాకు శక్తులు అంది.
అమ్మ బతికిన కొడుకుని
అమ్మా ఎట్టి పరిస్థితులు ఆలలు మాత్రం చంపేయాలమ్మా. ఎవరికి ఏవో చెప్తుర్రమ్మా, చంపేపో అమ్మా, చంపేయి, ఆడ గుండెకే విసుకు
చంపేస్తా, చంపుతా, గుండెగా విసుకుతా.
నాకు దేవుడు శక్తి ఇచ్చాడు, నమస్తూ.
చంపేయమ్మా, చంపేయి వాళ్ళని, చంపేయి. మళ్ళా లేస్తురేంది
అరే గుద్దుర్రా, సంపుర్రా సంపుర్రా, మీకు శక్తులు ఇచ్చిన గుండెగా వేసుకుర్రా.
అమ్మా?
అక్క నువ్వు ఏమో పని
నాకు శక్తి లేదు.
సంపుర్రా,
నన్ను కూడా చంపేస్తున్నా.
చంపేసి వాడతారు మా దోస్తునే చంపావా?
కొట్టకుర్రా.
సంపుర్రా.
చనిపోయాడు.
ఇలా కొడుకు చచ్చిండు, వాళ్ళమ్మ చచ్చింది.
ఇప్పుడు సంతోషం మాయాదయ్యం.
ఆహాహా, నాకు సంతోషమే. ఆహాహాహా.
మాయాదయ్యమ్మ, ఇంతకీ వీళ్ళిద్దరిని ఎందుకు చంపిపించినావు? అసలుకేంది, నిన్నేం ప్లాన్ చంపిర్రు?
ఆహాహా, అది మీకు తెలవాలంటే పార్ట్ టూ చూడండి.